శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రాబోయేటువంటి ఈ యొక్క మార్గశిర మాసంలో డిసెంబర్ మాసం, ఈ మాస ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి మాసంలో కూడా మనకు ద్వాదశ రాసుల వారి యొక్క పరిస్థితిని చూసుకొని వాటి తగ్గట్టుగా మనము ప్రతినిత్యం కూడా దేవతారాధన చేస్తూ ఆ యొక్క నవగ్రహ అనుగ్రహం కలిగి ముందుకు వెళ్తూ ఉంటాము. అట్లానే ఈ యొక్క మార్గశిర మాసంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, దానికి పరిష్కార మార్గాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ఈ యొక్క మేషరాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, అట్లే కృత్తికా నక్షత్రం 1వ పాదము ఈ యొక్క మేషరాశి సంబంధించింది. ఈ మేషరాశి అశ్విన్యాది నక్షత్రాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క గ్రహస్థితి చూస్తే వక్రగమనంలో ఉన్నట్టు గురువు జన్మస్థాన సంచారము, అట్లానే ఈ యొక్క ద్వితీయ స్థానంలో మేషరాశి నుంచి గురువు సంచారం చేస్తున్నారని చెప్తున్నారు. కానీ వక్రగమనం అనేది ఉంది కాబట్టి జన్మస్థ గురువు యొక్క స్వరూపాన్ని పెంచుకోవాలని చెప్పి అంటున్నారు జ్యోతిష్శాస్త్రం. ఎందుకంటే ప్రతి గ్రహాల్లో మనకు కబళికలు ఉంటాయి. కదలికలు బట్టి వక్రగమనమని, అస్తంగత్వమని, నీచమని, ఉచ్చమని, మూలత్రికోణమని ఇలా అనేక రకాలైనటువంటి స్వరూపాలు గ్రహాలకు ఉంటాయి. దృగ్బలం అంటే ఈ బలాలన్నీ కూడా మనం చూసినప్పుడు మేషరాశికి వక్రగమనం ఉన్నటువంటి గురువు కాబట్టి ఈ విధంగా మేషరాశి యొక్క ద్వాదశ రాశి ఫలితాల్లో మేషరాశి ఫలితాలు చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, అట్లనే ఈ యొక్క కృతికా నక్షత్రం 1వ పాదం చూసుకున్నట్లయితే మేషరాశికి వక్రగమనంతో గురువు జన్మస్థాన సంచారము, అట్లనే కుజుడు చతుర్థమందు సంచారము, అట్లా వక్రగమనంలో ఉన్నాడు కుజుడు కూడా ఈ యొక్క డిసెంబర్ 7వ తారీఖు నుంచి. అట్లాగే షష్ఠ స్థానంలో కేతువు, రవి వచ్చేసి ధనుస్సు రాశిలో సంక్రమణము 16వ తారీఖు నుంచి, అట్లనే బుధుడు ఈ యొక్క వృశ్చిక రాశి సంచారము, తదుపరి ధనుస్సు రాశి సంచారము, శుక్రుడు మకర రాశి సంచారము, ఈ విధంగా శని కుంభరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, ఈ విధమైనటువంటి సంచారాన్ని చూస్తున్నట్టయితే మేషరాశి వారికి ముఖ్యంగా జన్మస్థ గురు సంచారం వల్ల అత్యధికమైనటువంటి మంచి ఆధ్యాత్మికం, మానసిక ఉత్సాహం అవన్నీ కూడా చేకూరే అవకాశం ఉంటాయి. అట్లానే కుజుడు తృతీయ స్థానంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని సహకరించేటువంటి వారు మీ తోబుట్టువులు కానీ మిమ్మల్ని బాగా సహకరిస్తారు. బంధు ప్రేమికులుగా ఉంటే కనుక బంధువుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మీ యొక్క మిమ్మల్ని ఇప్పటివరకు కూడా ఎవరైతే సహకరించారో వాళ్ళు కొంత దూరం పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కేతు ఆరో స్థానం సంచారం వల్ల ముఖ్యంగా ఈ కేతు ఆరో స్థానం అత్యధికంగా శుభదాయకమైనటువంటి ఫలితము, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలతో లాభాలు, అట్లానే ధనలాభాలు, సజ్జన సాంగత్యము, అట్లానే ఆధ్యాత్మికంగా కొన్ని విషయాలు ఎరగడము, ఇవన్నీ కూడా అద్భుతంగా గోచరిస్తుంది కేతు సంచారం వల్ల. రవి ఈ యొక్క 9వ స్థానం, అష్టమ స్థానం నుంచి 9వ స్థానం సంచారం వల్ల ఈ 9వ స్థానం అత్యద్భుతంగా రాణిస్తుంది. కాబట్టి ఈ ప్రథమార్థం అంతంత మాత్రం కూడా ద్వితీయార్థం అద్భుతంగా ఉంటుంది రవి వల్ల. అట్లాగే బుధుడు వృశ్చికం నుంచి ధనుస్సు రాశి సంచారం వల్ల ఈ యొక్క బుధుడు కూడా అత్యధికంగా యోగిస్తాడు. ఈ 9లో బుధుడు కొంతవరకు మదిపరుపు కానీ, అజీర్ణం కానీ, లేదా బుద్ధిమాంద్యత కానీ, ఎక్కడైనా మిమ్మల్ని పేరు తెచ్చుకున్న స్వభావంలో ఎక్కడైనా ఉంటే మీ తెలివితేటల వల్ల, అత్యధికమైన తెలివితేటల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు, గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే, ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా 40 రోజులు కానీ 30 రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకు. పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. Kanya Rasi వారు చూసినట్టయితే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లాగే ఈ యొక్క hasta నక్షత్రం 4 పాదాలు, చిత్తాక్షత్రం 1, 2 పాదాలు Kanya Rasi చెందినవి. ఈ Kanya Rasi యొక్క స్థితి చూసినట్టయితే Kanya Rasi వారికి ఈ యొక్క కేతు జన్మస్థానంలో ఉన్న అత్యధికంగా కుజుడు 11లో ఉండి యోగదాయకంగా ఉన్నారు. కాబట్టి చాలా అద్భుతంగా ఈ యొక్క మాసం ఉంది అని చెప్పవచ్చు Kanya Rasi వారికి. అట్లానే వీరికి Kanya Rasi వారికి తృతీయ చతుర్థమందు రవి సంచారం వల్ల తండ్రి గారు కొంత అనారోగ్యం ఉండే అవకాశం ఉంటుంది. తండ్రి గారు ఆరోగ్యం చూసుకోవడం మంచిది. అట్లనే వీరికి ఇంట్లో కానీ బయట కానీ సహకరించేవారు అత్యధికంగా ఉంటారు. అట్లనే పేరు బలాలు కూడా వీరికి అత్యధికంగా పేరు వేసిన వ్యక్తులైతే మంచిగా రాణింపు అనేది ఉంటుంది. ఇంకా బుధుడు కూడా వీళ్ళకి సహకరించే అవకాశం ఉంది. ఇంతవరకు మీడియా రంగంలో ఉన్న సొంతంగా వాళ్ళు ఏమైనా వ్యాపారం పెట్టుకోవాలనుకున్నా అద్భుతంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము. వ్యాపార రంగంలో ఒక అడుగు ముందరకేసి ముందుకెళ్లే అవకాశం కూడా ఉంది. పంచమస్థానంలో శుక్ర సంచారం వల్ల సంతానం వల్ల కూడా అనుకూలంగా ఉంది. సంతానం వల్ల వీళ్ళకి లాభాలు వచ్చి సంతానం కూడా వీళ్ళకు మంచిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎక్కడైతే వీరు పేరును ఈ యొక్క వ్యాపార సంస్థల్లో కానీ సొంతంగా వ్యక్తిగతంగా కానీ వ్యాపారంలో ఉన్నవాళ్ళు కానీ అట్లా విద్యార్థిని విద్యార్థులు కానీ మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పంచమస్థాన శుక్రం వల్ల వీరితో పాటు వీళ్ళు సహకరించేటువంటి వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు అన్నీ లభిస్తాయి. అట్లానే మీకు ఈ యొక్క శుక్రుడు వల్ల అనుకూలమైనటువంటి అంశంగా గోచరిస్తుంది. 6లో శని ఉండడం వల్ల శత్రు పరాజయాన్ని చూస్తారు. రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో కావలసినటువంటి సమయంలో రుణం తీసుకోవటము, తద్వారా మీ కార్యక్రమం నెరవేర్చుకోవటం, దీర్ఘకాలికంగా అయిపోయిన కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ నెరవేరటము, మళ్ళీ నూతన గృహప్రవేశ గృహారంభాలు చేసేటువంటి వారికి కూడా అనుకూలమైన కాలంగా గోచరిస్తుంది. ఇటువంటివన్నీ కూడా శుభ కార్యక్రమాలు కూడా మళ్ళీ పునః ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క డిసెంబర్ మాసంలో వీళ్ళకి సప్తమ స్థానంలో రాహు సంచారం వల్ల కొంతవరకు అపార్థాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఒకటి చెప్తే అవతల మనిషి ఇంకోటి అర్థం చేసుకుని తద్వారా మీ వల్ల లబ్ధిని పొందే అవకాశం ఉంటుంది. మీకు మాత్రం నష్టం వచ్చే పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి వాళ్ళు అర్థం చేసుకునేది ఒకటి రెండు సగలుగా చెప్పి మళ్ళీ అర్థం చేసుకోవడం మంచిది. గురువు మీకు అనుకూలంగా నవమ స్థానంలో ఉండడం వల్ల, ఈ యొక్క దశమ స్థానంలో ఉండడం వల్ల అద్భుతంగా రాణిస్తుంది. గురువు యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. దైవకృప మీ యందు ఉంది అని ఒక మంచిదైన అంశంగా గోచరిస్తుంది. అట్లా సజ్జన సాంగత్యము, కథా కాలక్షేత్రాలు, తీర్థయాత్ర సందర్శన చేయడం కూడా చాలా అద్భుతంగా ఉంది. మొత్తం మీద Kanya Rasi వారికి అద్భుతమైనటువంటి కాలంగా గోచరిస్తుంది. కాబట్టి వీరు ఇంకా మంచి ఫలితాలు పొందటానికి కానీ ఈ యొక్క విష్ణుమూర్తి సందర్శన చేసుకోవటం, అట్లనే గణపతి క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద ఈ Kanya Rasi వారు ఈ యొక్క అద్భుతమైన కాలంగా డిసెంబర్ మాసం గోచరిస్తుంది. ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి అంశాలుగా గోచరిస్తుంది. ఇంతకాలం ఎంత ఇబ్బందులున్నా ఇప్పుడు ఇంకా అద్భుతంగా రాణించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈ డిసెంబర్ మాసం నుంచి. శ్రీమాత్రే నమః.